హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను చికెన్ లెగ్ పీసులు తయారు చేస్తున్నానండి. దానికోసం చికెన్ తీసుకోవాలండి. 4 పీసెస్ క్లీన్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి అర టేబుల్ స్పూన్ కారం, ఇది కాశ్మీరీ కారం అయితే చాలండి. ఇంకా లేకపోతే అది వాడకపోతే ఫుడ్ కలర్ కొంచెం వేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పెరుగు, పావు టీ స్పూను కార్న్ఫ్లోర్, పావు టీ స్పూన్ మైదా. ఒకవేళ డీప్ ఫ్రై చేసుకుందాం అని అంటే కనుక అర టీ స్పూన్స్ వేసుకోండి, బాగుంటుంది. అర టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, తర్వాత ఇంట్లో తయారు చేసుకున్నానండి పావు టీ స్పూను పసుపు, ఒక చెక్క నిమ్మరసం. నిమ్మరసం లేకపోతే కొంచెం పెరుగు ఎక్కువ వేసుకోండి, ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ చికెన్ లెగ్ పీసులకి బాగా పట్టేటట్టుగా మసాజ్ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు కొంచెం వాటర్ వస్తుంది కదండి, ఒకవేళ వాటర్ కనుక సరిపోకపోతే కనుక మీరు కొంచెం పైన వాటర్ చల్లుకోవచ్చు. ముందే వాటర్ చల్లుకుంటే మనకి లూజ్ అయిపోతాయి కదా, అంత పర్ఫెక్ట్గా రావు. ఇలా మనం మ్యారినేట్ చేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ నుంచి 1 hour, minimum half an hour, maximum 1 hour వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఈ చికెన్ పీసెస్కి అన్నింటికి కూడా ఈ మసాలాలన్నీ బాగా పడతాయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. మీకు ఇష్టమైతే డీప్ ఫ్రై కూడా చేసుకోండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో తీసి పెట్టుకున్నటువంటి లెగ్ పీసెస్ని దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసి ఆ పైన ఇంకా మిగులుతుంది కదండి కొంచెం మసాలా, అది కూడా పైన అడ్జస్ట్ చేసేస్తున్నాను, వేస్ట్ చేయకుండా. చూసారు కదండి, ఇలాగా చేసుకుంటే మనకి తక్కువ ఆయిల్తో పర్ఫెక్ట్గా చికెన్ లెగ్ పీసులు రెడీ అయిపోతాయండి. ఇలా మూత పెట్టి సిమ్లో పెట్టే ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మనకి మొత్తం లోపలంతా కూడా పచ్చిగానే ఉంటుంది, బయటేమో ఫ్రై అయిపోతుంది. అందుకని సిమ్లో పెట్టి మందంగా ఉన్న పాన్లు అయితే ఇంకా బెస్ట్ అండి. నాన్ స్టిక్ అయితే అంటుకోకుండా ఉంటుందని ఇలా చేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఒకవైపు కొంచెం కలర్ చేంజ్ మనకు తెలిసిపోతుందండి, కలర్ చేంజ్ అవుతుందని. ఆ టైంలో తీసి మనం టర్న్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం మనం నాలుగు వైపులా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై అయితే మనం ఇంకా డైరెక్ట్గా 2 సైడ్స్ చేస్తే సరిపోతుంది. తక్కువ ఆయిల్తో ఈజీగా మనం ఇది తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వేగిపోయిన తర్వాత ఇంకా ఎటువైపు అయినా పచ్చిగా ఉంటే ఆ సైడ్ టర్న్ చేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ లెగ్ పీసెస్ రెడీ అండి.
నాకు ఇంకా కలర్ లైటింగ్ అనేది సరిగా లేక కలర్స్ అనేవి అంత బాగా కనిపించట్లేదు కదండి. బయట అయితే చాలా కలర్ఫుల్గా ఉంటున్నాయి, టేస్టీగా ఉన్నాయి. నచ్చితే ట్రై చేయండి. నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయలేదండి. ఒకవేళ నచ్చితే కనుక యాడ్ చేయండి. సమ్మర్ కదా అని నేను కొంచెం తగ్గించానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేడి అని. ఒకవేళ కనుక మీరు పర్వాలేదు అని అంటే కనుక యాడ్ చేసుకోండి. ఇంకొక రకమైన లెగ్ పీసుల్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలా మూత పెట్టుకుంటూ మనం ఫ్రై చేసుకోవడం వల్ల లోపల కూడా బాగా కుక్ అయిపోతుందండి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చికెన్ లెగ్ పీసులు.